నమస్తే అండి, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక helthy recipe sunnundalu అయితే తయారు చేసి చూపించబోతున్నాను. మినపప్పు, అలాగే పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అండి, అలాగే రైస్ వేసి సున్నుండలు ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఈరోజు సున్నుండలు చేయడానికి కారణం ఏమిటంటే, ఈరోజు రాఖీ పండగ కదా. ప్రతి ఇంట్లో అన్న చెల్లెలు, అక్క తమ్ముడు రాఖీ కట్టుకొని పండుగ జరుపుకుంటూ ఉంటారు. అప్పుడు ఏదైనా స్వీట్ తినిపిస్తాం కదా, ఈ విధంగా helthy sunnundalu తయారు చేసుకొని తినిపించుకొని సెలబ్రేషన్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అందుకే మెయిన్ ఈరోజు helthy sunnundalu తయారు చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. బంధాల్ని, విలువల్ని మర్చిపోకుండా మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకునేదానికి ఈ రాఖీ పండుగ జరుపుకుంటారు. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఒక ఫ్రై పాన్ పెట్టుకోండి. అందులో ఒక కప్పు ఈక్వల్గా మినపప్పు వేసుకోండి. నేనైతే ఇక్కడ మినప బేడలు తీసుకున్నాను, మీరు గుండు మినపప్పు అయినా తీసుకోవచ్చు. బేడలు అయితే కొంచెం తొందరగా గ్రైండ్ అవుతాయి, ఇంట్లో గ్రైండ్ చేసుకుంటున్నాం కదా. లో ఫ్లేమ్లో ఈ విధంగా దోరగా వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి, తొందరగా చల్లారిపోతాయి. తర్వాత అదే ప్యాన్లోనే పావు కప్పు రైస్ అయితే వేస్తున్నాను. మీ ఇష్టం, ఏ రైస్ అయినా తీసుకోండి. సోనా మసూరా తీసుకుంటే బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే ఇవి కూడా ఈ విధంగా దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత సేమ్ అదే కప్పుతోనే పావు కప్పు పొట్టు పెసరపప్పు వేసుకోవాలి. ఇవి కూడా సేమ్ అంతే అండి, లో ఫ్లేమ్లోనే దూరగా ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లార్చి పెట్టుకోవాలి. ఇవి ఎంత బాగా చల్లారితే మనకు అంత బాగా గ్రైండ్ అవుతాయి. లేదు మీకు క్వాంటిటీ ఎక్కువ చేసుకునేట్టుగా ఉంటే మిల్లు పట్టించండి. సేమ్ అదే కప్పులో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసాను. ఇంకా హాఫ్ కప్పు తురిమిన బెల్లం వేస్తున్నాను. మీ ఇష్టము, పూర్తిగా షుగర్తో అయినా చేసుకోవచ్చు, లేదా పూర్తిగా బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఇసుక లేని బెల్లం తీసుకోండి, బాగుంటుంది. నేనైతే చిన్న మిక్సర్ జార్ తీసుకున్నాను. అందులో చల్లార్చిన పొట్టు మినపప్పు, రైస్, అలాగే మినపప్పు కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. నేనైతే జల్లించడం లేదండి, బరకగానే అలాగే సున్నుండలు అనేది తయారు చేసుకుంటున్నాను. మీరు కావాలంటే జల్లించుకోండి, సాఫ్ట్గా వస్తాయి. కానీ ఈ విధంగా కూడా చాలా బాగుంటాయి సున్నుండలు, బరకగా అక్కడక్కడ పంట కింద తగులుతూ చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం అయితే గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాం కదా, అది కూడా మిక్సర్ జార్లో వేసుకొని ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పిండిలో ఈ షుగర్ పౌడర్ వేసేయాలి. తర్వాత హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు బెల్లంని ఈ విధంగా మిక్సర్ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోండి మెత్తగా.
నేను మీకు కొలతలకి ఒకే బౌల్లో బెల్లము షుగర్ చూపించాను, కానీ తర్వాత డివైడ్ చేసేసి గ్రైండ్ చేసుకోండి సపరేట్ సపరేట్గా. ఎందుకంటే బెల్లంలో షుగర్ వేసి గ్రైండ్ చేసుకున్నారంటే అది మెల్ట్ అయిపోతుంది, అంతగా బాగుండదు. షుగర్ పౌడరు గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లంని మినపప్పు పిండిలో వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. బెల్లము బాగా ముద్దగా ఉంది కదా, ఈ షుగర్ పౌడరు ఆ బెల్లం ముద్ద మొత్తము మినపప్పు పిండికి పట్టేలాగా బాగా ఇలా క్రష్ చేస్తూ పిండిని అనేది మిక్స్ చేసుకోవాలి. అలా చేస్తేనే సున్నుండలకు మొత్తానికి స్వీట్ అనేది పడుతుంది. అలా మిక్స్ చేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతోనే ముప్పావు కన్నా కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది నెయ్యినైతే కరిగించుకోవాలి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేడిగా ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒక 2 గరిటెలు నెయ్యి వేసుకోవాలి. ఏ కప్పుతో మనము రైసు, మినపప్పు, అలాగే బెల్లము, షుగరు ఇవన్నీ తీసుకున్నాము అదే కప్పుతో ముప్పావు కన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా నెయ్యి తీసుకున్నారంటే సున్నుండలకి కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న కొలతలు తక్కువ ఉండదు, అంత ఎక్కువ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. సేమ్ కప్పుతో అయితే కొలతలు తీసుకోండి. కరెక్ట్గా తీసుకున్నారంటే సున్నుండలు అనేది మీకు కూడా బాగా వస్తాయి. అలాగే తక్కువ నెయ్యితో సున్నుండలు తయారు చేసుకోవచ్చు. ఆ టిప్పు కూడా ఇప్పుడు నేను చెప్తాను. ఒక 2 గరిటెలు ఒకసారి పిండిలో వేసేసి మొత్తం మిక్స్ చేసేయాలి. తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్ది కొద్ది పిండిలోకి అలా మిక్స్ చేసుకొని వెంటనే సున్నుండలని తయారు చేసుకోవాలి. మీకు ఇష్టమైన సైజులో అయితే సున్నుండలు తయారు చేసుకోండి. ఎందుకంటే వెంటనే అంటున్నానంటే మనం ఎక్కువసేపు అలా వదిలేసామంటే నెయ్యి అంతా ఎక్కువ పీల్చుకునేస్తుంది. వెంటనే మనం అప్పటికప్పటికి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా పిండిలో కలుపుకొని లడ్డూలు చుట్టేసుకున్నామంటే అందులో తేమ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ నెయ్యి అనేది పట్టదనమాట వెంటనే తయారు చేసుకోవడం వల్ల. చూడండి, నేను పొడిపిండి మొత్తం కలపలేదు, నెయ్యి వేసి కొంచెం పొడిపిండిలోకి నెయ్యి వేసుకుంటూ అప్పటికప్పుడు సున్నుండలను అయితే చుట్టేస్తున్నాను. అలా చేయడం వల్ల చాలా తక్కువ నెయ్యి అయితే పడుతుంది. ఒకేసారి పిండిలో మొత్తం వేసేసారనుకో ముప్పావు కప్పు అసలు సరిపోదు, ఇంకా పావు కప్పు ఎక్స్ట్రా పడుతుంది. అందుకనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా సున్నుండలు తయారు చేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇదే మెజర్మెంట్స్తో మీరు ఇంగ్రీడియంట్స్ తీసుకున్నారంటే ముప్పావు కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది నెయ్యి, ఒక కప్పు ఫుల్గా కూడా పట్టదు. సేమ్ అయితే ఇదే విధంగా అయితే తయారు చేసుకోండి. నేను ఒకటైతే సున్నుండను తయారు చేసి చూపించాను కదా, ఆ విధంగా అయితే సున్నుండలు తయారు చేసుకోండి. మరీ అది చిన్నది కాదు, పెద్దది లేదు, మీడియం సైజ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకొని బౌల్లో పెట్టుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళైతే ఒకదానిపైన ఒకటి పెట్టకాకండి, అవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, సపరేట్ సపరేట్గా పెట్టండి, కొంచెం గ్యాప్ ఉంచి. అవి బాగా కొంచెం ఆరిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి, ఎక్కడికి పాడవు. హెల్దీ లడ్డు డైలీ 1 లేదా 2 తిని హ్యాపీగా హెల్దీగా ఉండండి. నేనైతే సున్నుండలు ఈ విధంగా చేస్తాను, చాలా బాగుంటాయండి. పిల్లలకు కూడా డైలీ స్నాక్స్ బాక్స్లో 1 లేదా 2 పెట్టి పంపించామంటే హ్యాపీగా వాళ్ళు కూడా తింటారు, బాగా స్ట్రాంగ్గా ఉంటారు.
మినపప్పు అలాగే పెసరపప్పు రైస్ వేసిన సున్నుండలను అయితే రెడీ చేసేసాను. మరెందుకు ఆలస్యం, ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఈరోజు ఇంట్లో సున్నుండలు తయారు చేసి helthy sunnundalu మీ అన్నకు కానీ తమ్ముడికి కానీ రాఖీ కట్టి ఈ helthy sunnundalu sweet అయితే తినిపించండి, సెలబ్రేషన్ చేసుకోండి.